హరి ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం. ఈ మాఘ పౌర్ణిమ మా మాఘమాసంలో వచ్చే మాఘ పౌర్ణిమ ఈరోజు దానం చేసినా కూడా మనము మన దశ తిరిగిపోతుంది. రాశి చక్రం ప్రకారం మాఘ పౌర్ణిమ నాడు వేటిని దానం చేయాలి, వేటిని దానం చేస్తే మంచి ఫలితం ఉంటుంది అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మత సంప్రదాయాల్లో మాఘ పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంది. పంచాంగం ప్రకారం ఈసారి మాఘమాసం పౌర్ణమి ఫిబ్రవరి పన్నెండున వచ్చింది. ఈరోజు పుణ్యస్నానం చేయడం వల్ల ఎన్నో రెట్ల పుణ్య ఫలితం ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో రాశి చక్రం ప్రకారం మాఘ పూర్ణిమ నాడు వేటిని దానం చేయాలి, వేటిని దానం చేస్తే మంచి ఫలితం ఉంటుంది అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాము. పురాణాల ప్రకారం మాఘ పౌర్ణమి నాడు గంగా స్నానం చేయడం, దానం చేయడం ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. ఈ రోజు చేసే దానానికి ఎన్నో రెట్ల పుణ్యాన్ని పొందవచ్చు. అంతేకాకుండా ఈరోజు కొన్ని ఆచారాలని పాటించడం వల్ల మంచి లభిస్తుంది. దానం చేయడం వల్ల జీవితంలో సంతోషం, ఐశ్వర్యం, సంపద కలుగుతాయి. అదృష్టం కూడా కలుగుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం రాశి చక్రం ప్రకారం వేటిని దానం చేస్తే శుభ ఫలితం ఉంటుంది ఇప్పుడు తెలుసుకుందాం. మాఘ పౌర్ణిమ నాడు మీ రాశి ప్రకారం వేటిని దానం చేయాలో తెలుసుకుందాం. మేషరాశి వారు పప్పులు, బెల్లం, రాగి వస్తువులు, ఎర్రటి దుస్తులు, గోధుమలు, రాగలు, దానిమ్మ పండ్లు దానం చేయడం వల్ల మంచి జరుగుతుంది. అన్ని పనుల్లోనూ విజయం సాధు సాధిస్తారు. వృషభ రాశి వారు బియ్యం, పెరుగు, సువాసన వచ్చే వస్తువులు, పిండి, ఉప్పు దానం చేయడం మంచిది. దీనివల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఆనందం ఉంటుంది. మిథున రాశి వారు పెసరపప్పు, ఆకుకూరలు, పుస్తకాలు, ధనియాలు దానం చేయడం వల్ల విజయాన్ని అందుకోవచ్చు. కర్కాటక రాశి వారు పాలు, వెండి, బియ్యం, తెల్లని దుస్తులు, పంచదార, కొబ్బరి దానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత కలిగి సంతోషంగా ఉండవచ్చు. ఆర్థిక బాధలు తొలగిపోతాయి. సింహరాశి వారు గోధుమలు, బెల్లం, రాగి వస్తువులు, ఎర్రటి దుస్తులు, వేరుశనగ, ఆపిల్ పండ్లు దానం చేయడం వల్ల మన కాన్ఫిడెన్స్ని పెంచుకోవచ్చు. పనిలో విజయం సాధించవచ్చు. కన్యా రాశి వారు ఆకుపచ్చని దుస్తులు, పెసలు, పుస్తకాలు, పెన్నులు, చెరుకు రసం దానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. మన కెరియర్లో మంచి అభివృద్ధి చెందుతుంది.
తులారాశి వారు తెల్లని దుస్తులు, సువాసన వచ్చే వస్తువులు, బియ్యం, పెరుగు, పంచదార, బంగాళదుంపల దానం చేయడం వల్ల వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండవు. వృశ్చిక రాశి వారు పప్పులు, రాగి వస్తువులు, బెల్లం, కొబ్బరికాయ, ఎండుమిర్చి, తేనె దానం చేయడం వల్ల కోపం తగ్గి మానసిక ప్రశాంతత పెరుగుతుంది. ధనుసు రాశి వారు పసుపు, పసుపు రంగులో ఉండే వస్తువులు, పసుపు దుస్తులు, అరటి పండ్లు వంటి వాటిని దానం చేయడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. మకర రాశి వారు ఆవాలు, నల్ల నువ్వులు, మినపప్పు, దుప్పట్లు, ఆవాల నూనె దానం చేస్తే శని దోషం నుంచి బయటపడవచ్చు. కుంభరాశి వారు నీలం రంగు దుస్తులు, ఐరన్ సామాన్లు, గొడుగు, నల్ల నువ్వులు వంటివి దానం చేయడం వల్ల సక్సెస్ని, ప్రశాంతతని కూడా పొందవచ్చు. మీనరాశి వారు పసుపు రంగు దుస్తులు, కుంకుమ పువ్వు, పప్పులు వంటివి దానం చేయడం వల్ల మంచి అవకాశాలు వస్తాయి. సంతోషంగా ఉండవచ్చు. మన ఉద్యోగంలో ఎన్నో మార్పులు చూడవచ్చు. ఈ కథనంలో మీకు అందించిన సమాచారం మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. ఈ నేను నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇలాంటి వీడియోస్ కావాలంటే మన Adhyathmika Gnanam చూస్తూనే ఉండండి. నమస్కారం.